హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ. పువ్వులు చూసారా, లాస్ట్ అండి. ఇంకా చెట్లన్నీ అయితే మొత్తం పాడైపోయినాయి. నేను ఊరు వెళ్ళిన తర్వాత నీళ్ళు పోయక మా ఆయన పాడైపోయినాయి. ఇంకా ఇంటికాడ ఓనర్కి అయితే ఇచ్చేసాం చెట్లన్నీ. ఇంక ఇదైతే మొన్నటిది పాత వీడియో ఉంటే తీసి పెడుతున్నాను. ఇది నేను కంట్రీ డిలీట్లో ఒక వారం అంతా పాలేసుకున్నాను. అది మేగడ తీసుకొచ్చి డబ్బాల్లో వేసి జమా స్టోర్ చేశానండి ఫ్రిడ్జ్లోను. నేను అంటే నెయ్యి కోసమని, ఒకవేళ పెరిగేసుకున్నా కానీ దాని మీద మేగడ బాగుంటే తినబుద్ధి కాదు కదా, అందుకనే రెండు డబ్బాలకేసి అయితే నెయ్యి తయారు చేద్దామని మీకు చూపిద్దామని వీడియో అయితే తీసి పెట్టి చాలా రోజులు అయింది కానీ అప్లోడ్ చేయలేదు. ఇప్పుడైతే చూపిస్తే చూడండి నేను ఎలా చేసుకుంటాను అన్నది. ఫుల్ క్రీమ్ పాలు వేసుకుంటే మనకి బాగుంటుందండి, సేఫ్టీ, కొంచెం నెయ్యి కూడా వస్తుంది కదండి ఇంట్లోకి. ఇంకా కొంచెంసేపు బయట అయితే పెట్టి ఇంకా నేను మిక్సీకి అయితే పట్టేసాను. మిక్సీ పట్టగానే అయితే పైకి అయితే నీ దీని గురించి చెప్పాలంటే నా నా విషయంలో ఒకటి జరిగిందండి. ఏంటంటే నాకు తెలియని తెలియక ముందు మేము బర్రె పాలు వేయించుకునే వాళ్ళం, తీసుకొచ్చే వాళ్ళం అక్కడి నుంచి. ఇలానే మేగడంతా జమ చేసి మిక్సీలో వేసి ఓ తిప్పుతుంటే అసలు పాలు పాలులా ఉంది కానీ మేగడైతే నెయ్యి అయితే అలా ఉండలా రాలేదండి. చాలా తిప్పి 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 అంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ వేసేసాను. కొంచెం కూల్ వాటర్ వేస్తే నెయ్యి పైకి వచ్చినో ఏమో వెన్న. నేను తిప్పి తిప్పి పాలంతా క్రీము అయిపోయినాయి, పాలంతాను వేస్ట్గా అయితే పాడేసానండి నేను ఆ రోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ తారీఖున రోజు సన్నబియ్యం వస్తుంది అని చెప్పారు కదా, ఉగాది తర్వాత సన్నబియ్యం అయితే వచ్చినాయండి. మీకు చూపిస్తా చూడండి. ఈరోజు తీసుకొచ్చాను నేను. బాగానే ఉన్నాయి, సన్నగా అయితే ఉన్నాయి, బాగున్నాయి. ఎప్పటికి ఇలాగిస్తే బాగా అనిపిస్తుంది. కొన్ని రోజులు ఇచ్చి బంద్ చేస్తే కనుక మనం చూసారా, సన్న బియ్యం భలే ఉన్నాయండి. కాకపోతే కొంచెం కొత్తవి, పచ్చి అయితే కాదు, కొంచెం పాత అయితే కాదు, కొత్త బియ్యము బాగున్నాయిలేండి. లేకపోతే లావు బియ్యం ఇస్తే ఎవరు తింటున్నారు చెప్పండి, వేస్ట్గా. ఇలా అన్నా ఉంటే ఎవరైనా తినచ్చు కదా. నాకైతే బాగా అనిపించింది. మేము వండుకొని తింటాము, మీరు వండుకొని తింటారా? కామెంట్ చేయండి. కాకపోతే దోశలకు బియ్యం ఉండవు, ఇంక ఇవే వేసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఏముందండి, బియ్యం అయితే వండుకుందామని అనుకున్నాము. ఇదివరకు కూడా నేను ఆ వీడియోలో అప్లోడ్ చేశాను ఈ వీడియో, కానీ నా వీడియో డిలీట్ అయిపోయింది. అందుకే నేను ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. ఇదైతే ఉగాది రోజు మా లాస్య మా అక్కల ఇంటి ముందు ముగ్గు నేను వేసినట్టు ఫోటో దింపుతానమ్మా, ఫోటో దియ్యి అనేసి అంటుంది. ఆ ముగ్గు మా అక్క వేస్తే, ఇంకా మా అక్క అయితే తులసమ్మ దగ్గర అయితే మొక్కు అని చెప్పేసి అంటుంది. తులసమ్మ దగ్గర కూడా ఫోటోలు దిగు బాగా పడతాయి అని అంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.